రొట్టెల పండుగను రాష్ట్ర పండుగ చేసింది మేమే, డాక్టర్ పొంగూరు నారాయణ. నెల్లూరు బారాషహీద్ రొట్టెల పండుగను రాష్ట్ర పండుగగా చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానిదేనని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నలభై రెండు, నలభై మూడు డివిజన్లలోని డైకాస్ రోడ్, మేకలదొడ్డి, పెద్ద బజార్, కుమ్మరి వీధి తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు నారాయణను గజమాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన డివిజన్లోని ప్రతి షాపుకి, ఇంటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కరపత్రాలను పంపిణీ చేశారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పార్టీలకు అండగా నిలవాలని ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు సిటీలో ఏ డివిజన్కెళ్లినా ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తోందని తెలిపారు. నాలుగు వందల ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన బారా షహీద్ దర్గాను టీడీపీ ప్రభుత్వంలోనే ఎంతో అద్భుతంగా అభివృద్ధి చేశామని గుర్తు చేశారు. కేవలం రొట్టెల పండుగకి నాలుగు లక్షల జనాభాను అన్ని వసతులు ఏర్పాటు చేసి సుమారు ఇరవై లక్షలకు పైగా భక్తులు వచ్చే విధంగా చేయడం జరిగిందన్నారు. బారా షహీద్ దర్గా రొట్టెల పండుగను రాష్ట్ర పండుగ చేసిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదే అని చెప్పారు. అలానే అధ్వాన్నంగా ఉన్న మటన్ మార్కెట్ను అప్పటికప్పుడే అధికారులతో మాట్లాడి బ్రహ్మాండంగా తయారు చేశామన్నారు. దుస్తుల మార్కెట్ను అన్ని వసతులు సమకూర్చి వ్యాపారస్తులకు అందుబాటులోకి తెచ్చామన్నారు. కోటమిట్ట షాదీ మంజిల్ని కూడా అద్భుతంగా రెడీ చేశామని తెలిపారు. అదేవిధంగా ఈ డివిజన్లోని ముస్లిం మహిళల కోసం కాలేజీని, గర్భిణీల కోసం హాస్పిటల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇలా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నెల్లూరు సిటీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. మా ప్రభుత్వం ఉండి ఉంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని కూడా పూర్తి చేసేవారమన్నారు. ఫాగింగ్ చేసినా లేదా ఇంకేమైనా మందులు కొట్టినా దోమలు పోవని, దోమల నివారణకు ఒకటే మార్గమని, అదే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అని చెప్పారు. ఐదు వందల యాభై కోట్లతో తెచ్చిన ఈ ప్రాజెక్ట్ దాదాపు తొంభై శాతం పూర్తయిందని, కేవలం పది శాతమే మిగిలి ఉందన్నారు. ఎలక్షన్ కోడ్ రావడంతోనే అది ఆగిపోయిందన్నారు. మళ్లీ వచ్చిన ఈ ప్రభుత్వం దానిని పక్కన పెట్టేసిందన్నారు. అదే ఈ వైసీపీ ప్రభుత్వం పూర్తి చేసి ఉంటే దోమలు లేని నెల్లూరు నగరంగా మారేదన్నారు. అలానే రాబోయే ముప్పై ఏళ్లను దృష్టిలో పెట్టుకుని పేదలందరికీ మంచినీటిని అందించాలన్న మంచి ఉద్దేశంతో ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో సంఘం నుంచి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టును చేశామన్నారు. నేను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నామని, మా ఇద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తానని నారాయణ హామీ ఇచ్చారు.